వానజల్లు ఉమ్మడి మెదక్, కరీంనగర్ జిల్లాని జడిపిస్తోంది. లోతట్టు ప్రాంతాలే కాదు, కాలనీలు సైతం వరద గుప్పిట్లో ఉన్నాయి. వాగులు, చెరువులు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో రహదారులు తెగిపోతున్నాయి. రాకపోకలు స్తంభించాయి. జనజీవనం అతలాకుతలమైంది. సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంటుందో అనే ఆందోళనతో ప్రజలెవరూ కూడా బయటకు రావద్దు అంటున్నారు అధికారులు.
ఏరులైన ఊళ్ళు ఎటు చూసినా నీళ్లే. కొట్టుకుపోయిన వాహనాలు, తెగిపోయిన రహదారులు, నిలిచిపోయిన రాకపోకలు, జలదిగ్బంధం, జనజీవితం అస్తవ్యస్తం. వాన వరద ఉమ్మడి మెదక్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలను అతలాకుతలం చేశాయి. ఏకధాటిగా కురుస్తున్న వానకి రామాయంపేటలో కాలనీలు ముంపులో చిక్కుకున్నాయి. అపార్ట్మెంట్ సెల్లార్లలో వరద నీరు నిలిచిపోవడంతో మోటార్లతో వరద నీళ్లు బయటకు పంపించేస్తూ నానా అవస్థలు పడుతున్నారు. సిద్దిపేటలో కోమటి చెరువు ఉప్పొంగడంతో శ్రీనగర్ కాలనీలోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. వస్తు సామాగ్రి మొత్తం నీళ్లలో తేలిపోయిన పరిస్థితి. పీపుల్స్ ఆసుపత్రిలోకి వరద నీరు చేరింది. వరద నీటికి పాములు కొట్టుకొస్తుండడం జనాన్ని భయపెడుతోంది. హవేలీ ఘన్పూర్ మండలం సజ్జన, జక్కన్నపేటలో అయితే లోతట్టు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. సిద్దిపేట పాత బస్టాండ్, కొత్త బస్టాండ్ ప్రాంతాల్లో వరద ప్రవాహంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కాలనీలు నీట మునిగిపోవడంతో ప్రజలు నానా కష్టాలు పడుతున్నారు. ఏడుపాయల ఆలయం జలదిగ్బంధంలో చిక్కుకుంది. వనదుర్గ అమ్మవారి పాదాల్ని తాకుతూ వరద ప్రవాహం కొనసాగింది. దీంతో రాజగోపురంలో అమ్మవారికి పూజలు చేశారు. చందాపూర్, కొలుగూరు మధ్య రోడ్డు తెగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. గజ్వేల్, ప్రజ్ఞాపూర్ ప్రధాన రహదారిపైకి భారీగా వరద నీరు చేరింది. ఊర చెరువుకి గండిపడ్డంతో ప్రజ్ఞాపూర్ని వరద ముంచెత్తింది. మర్కుక్ మండలం చేబర్తి దగ్గర కాలువగట్టు ధ్వంసమైంది. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ప్రధానంగా వరి, మొక్కజొన్న, పత్తి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. రేగోడ్ మండలం మర్పల్లిలో అంత్యక్రియల కోసం కుటుంబ సభ్యులు ఇబ్బంది పడ్డారు. గొల్లవాగు వరద నీటి ప్రవాహ ఉధృతిలో జేసీబీ, ట్రాక్టర్ సాయంతో అంత్యక్రియలు నిర్వహించాల్సొచ్చింది. మరోవైపు ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్షాలు, వరదలపై మంత్రి వివేక్ సమీక్షించారు. వరద పరిస్థితిని అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. రివ్యూ అనంతరం పునరావాస కేంద్రాల్లో వరద బాధితుల్ని పరామర్శించారు. స్థానిక నేతలతో కలిసి ముంపు ప్రాంతాలతో పాటు బూరుగుపల్లి దగ్గర ధ్వంసమైన రోడ్డును పరిశీలించారు మాజీ మంత్రి హరీష్ రావు.
మెదక్లో రెండు రోజుల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం పడిందన్న కలెక్టర్ రాహుల్ రాజ్ ఎనభై ఐదు ప్రాంతాల్లో రోడ్లపై వరద ప్రవాహం ఉందన్నారు. వరదలకు పలుచోట్ల రోడ్లు ధ్వంసమయ్యాయని ప్రజలెవరూ కూడా ఇంట్లోంచి బయటకు రావద్దని రిక్వెస్ట్ చేశారు.
చాలా రోడ్స్ మనకి కట్ ఆఫ్ అయిపోయినాయి. సుమారుగా జిల్లా వ్యాప్తంగా కూడా ఒక ఎయిటీ ఫైవ్ ప్లేసెస్లో రోడ్స్, కల్వర్ట్స్ ఇవన్నీ కూడా ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. మరి ట్రాఫిక్ ఆన్ ఐదర్ సైడ్ కూడా మనం క్లోజ్ చేసేసినాం. ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోజు కూడా మనకి రెడ్ అలర్ట్ ఉంది. సో దయచేసి ఎవరు కూడా ఈ ఓవర్ఫ్లోయింగ్ రోడ్స్, కల్వర్ట్స్, కాజ్వేస్ ఇవి ఎవ్వరు కూడా దయచేసి క్రాస్ చేయొద్దు అనేసి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు కూడా భారీ ఎత్తున మనకి వర్షాలు పడతా ఉన్నాయి. అందుకే ఈరోజు స్కూల్స్ అన్నిటికీ కూడా హాలిడే ఇచ్చినాం. సహాయక చర్యలు చేయాలంటే కూడా మన దగ్గర ఎస్డిఆర్ఎఫ్ ఫోర్సెస్ ఒక మూడు టీమ్స్ థర్టీ మెంబర్స్, ఒక ఫస్ట్ బెటాలియన్ ఫోర్స్ ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్, ఆర్మీ కూడా స్టాండ్ బైగా రెడీగా ఉంది.
జగిత్యాల జిల్లా ధర్మపురి దగ్గర గోదావరి ఉధృతి అంతకంతకు పెరిగింది. సంతోషిమాత ఆలయంలోకి వరద నీరు చేరింది. మరోవైపు సిరిసిల్ల గంభీరావుపేటలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించారు. నర్మాల వాగును పరిశీలించి వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించి బాధితుల్ని పరామర్శించారు. ధైర్యంగా ఉండాలని వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేశారు.
ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు వర్ష వర్షం ఉండే పరిస్థితి ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి, వరద ఎక్కడొచ్చే అవకాశం ఉంది, వాళ్ళని తరలించాలి, వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి. అవసరమైతే కొన్ని చోట్ల రహదారులు మూసేస్తాం. ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో వెంటనే రిపోర్టులు పంపాలి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి సహాయం అందించాలి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజానికి.
వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్స్ ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బందితో పాటు పోలీసులు ముంపు ప్రాంతాల్లోనే ఉంటూ సహాయక చర్యలు చేపట్టారు. C M Revanth Reddy aerial survey నిర్వహించి బాధితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మొత్తానికి ఊహించని వరద తెలంగాణలో పలు జిల్లాల్ని భారీగా నష్టపరిచింది.